Hello everyone, welcome to our channel. So ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, మంచిగా సింపుల్గా ఇప్పుడు శ్రావణ శుక్రవారం దానికి దీనికి ప్రసాదం చేసుకుంటాం కదా. సో సింపుల్గా దానికోసము నిమ్మకాయ పులిహోర ఎట్లా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడైతే మేము దానికోసం పులిహోర కోసం వేడివేడిగా అన్నం అయితే వండుకొని చల్లారి పెడుతున్నాము. ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాము. దాంట్లోకి మేము పల్లీలు, మినప్పప్పు కూడా వేస్తాము. ఇంకా మెయిన్ ఇంకా మనకు నిమ్మకాయ పులిహోర అంటే నిమ్మకాయ ఉండాల్సిందే కదా. సో ఇది నిమ్మకాయ ఒకటి వాడుతున్నాము ఇంత అన్నంకి. సో ఇక్కడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇది ఒక గ్లాస్ రైస్, ఒక్క గ్లాస్కి రైస్కి మేము ఇంత నిమ్మకాయ, ఇంత సైజు నిమ్మకాయ అయితే వాడుతున్నాము. ఒకవేళ తక్కువ రైస్ తీసుకుంటే, మనం అన్నం తక్కువ తీసుకుంటే కొంచెం చిన్నది వాడుకోవచ్చు. మళ్ళీ నిమ్మకాయ పులుపులను బట్టి కూడా తీసుకోవాలి. కొంచెం పుల్ల ఎక్కువ ఉంటే చిన్నది తీసుకుంటే సరిపోద్ది. ఇవి నార్మల్గా ఉన్నాయి కాబట్టి మేము ఇంత పెద్దది తీసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఆవాలు వేసుకున్నాము, పల్లీలు, మినప్పప్పు, కరివేపాకు కూడా వేసుకున్నాం, మిరపకాయలు, ఉప్పు ఒక స్పూన్ ఉప్పు అయితే వేసినాము. ఇంకా టేస్ట్ని బట్టి చూసి వేసుకుంటే సరిపోద్ది. మంచిగా ఉప్పు వాటికి పల్లీలకి పచ్చిమిరపకాయలకి మంచిగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని కొట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నాము. ఒక్క 4 వెల్లుల్లి ఇట్లా నలగొట్టుకొని వేసుకుంటే మంచిగా వాటి ఫ్లేవరు మంచిగా వస్తుంది పులిహోర అన్నంకి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకున్నాం. ఇంకా ఓన్లీ వెల్లుల్లినే వేసినాం కాబట్టి అల్లం పేస్ట్ అయితే సపరేట్ ఏం వేయము, వెల్లుల్లితోనే ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. సో ఇదైతే అవుతుంది. ఇప్పుడైతే అన్నం వేస్తున్నాము. నిమ్మకాయ లాస్ట్లో వేస్తాము, ఇప్పుడే వేయట్లేదు. ఎందుకంటే ముందే ఇప్పుడే పోపులో వేస్తే చేదైపోద్ది నిమ్మకాయ ఆయిల్ తోటి ఫ్రై అయ్యి. సో అందుకోసం అన్నం వేసిన తర్వాత నిమ్మకాయ అయితే వేస్తాము. ఇప్పుడైతే అన్నం మంచిగా మిక్స్ అయ్యేలాగా, ఆయిల్ పట్టేలాగా, అన్నంకి పసుపు ఆయిల్ అవన్నీ మంచిగా పట్టేలాగా మిక్స్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత లెమన్ అయితే వేసుకున్నాము. మంచిగా మిక్స్ అయితే చేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే చల్లారాలి, మంచిగా అది వేడి మొత్తం అయిన తర్వాతనే నిమ్మకాయ అయితే వేసుకున్నాము.
ఇంకా దీంట్లో ఎండుమిర్చీలు మన ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు. మేమైతే వేయలే కానీ బాగుంటాయి వేసుకుంటే కూడా, కంపల్సరీ అని ఏం కాదు. కానీ చింతపండుతో పులిహోర చేస్తాం కదా, దాంట్లో అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఇది ఇంట్లో అంత నెససరీ కాదు, మ్యాండేటరీ కాదు కాబట్టి మేమైతే స్కిప్ చేసేసినాము. ఇప్పుడైతే వేసుకుందాము నిమ్మరసం. గింజలు పడకుండా చూసి మంచిగా వేసుకోవాలి. గింజలు వస్తే ఇంకా చేదవుతుంది తెలుసు కదా. సో గింజలు లేకుండా మంచిగా నిమ్మరసమే వాడేటట్టు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. మొత్తం అన్నంకి నిమ్మరసం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసి పెట్టుకుందాం. సో చూసిర్రు కదా, అయిపోయింది, రెడీ అయిపోయింది. సింపుల్గా, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇంకా మనం ప్రసాదం అంటే ఎట్లయినా హడావిడి హడావిడి పూజ అదంతా టైం ఉండదు కాబట్టి ఇట్లా సింపుల్గా చేసేసుకున్నాం అనుకో, టైం కూడా ఎక్కువ తీసుకోదు, ఒక 2 నిమిషాలు. సో తొందరగా అయిపోతుంది. ఇట్లనే మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. ఇంక ఇప్పుడు అందరికీ ప్రసాదాలు కావాల్సిందే కదా. మెయిన్గా ప్రసాదాల్లో స్వీట్ కంటే అందరు ఎక్కువ ఇష్టపడేది ఈ పులిహోరనే కదా. చింతపండు పులిహోర కంటే ఇది సూపర్ టేస్టీ ఉంటుంది. ఇంకా ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.